నమస్తే, welcome to BRK news. నేను ప్రస్తుతం హైదరాబాద్ లోని ముషీరాబాద్ లో ఉన్న గోల్కొండ క్రాస్ రోడ్ సమీపంలో ఉన్న హెబ్రోన్ చర్చ్ సమీపంలో హెబ్రోన్ చర్చిలో ఉన్నాను. ప్రస్తుతం ఇక్కడ హెబ్రోన్ చర్చిలో ఎఫ్సిఎస్ పీటర్ గారు అనంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి స్వయాన మేనబావ, అంటే రాజారెడ్డి గారికి మేనల్లుడు ఎఫ్సిఎస్ పీటర్ గారు. ఆయన 3 రోజుల క్రితం ఆయన తుది శ్వాస విడిచారు. అయితే కొంతకాలం నుంచి ఆయనకు అనారోగ్య సమస్యలుంటే ఆ అనారోగ్య సమస్యలతో ముషీరాబాద్ లోని కేర్ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. అయితే ఈ హెబ్రోన్ చర్చి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ భక్త సింగ్ అని ఒక సిక్కు మతస్థుడు ఈ హెబ్రోన్ చర్చిని స్థాపించారు. ఆయన యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత హెబ్రోన్ చర్చిని స్థాపించి దాదాపు 70 ఏళ్ల నుంచి ఈ సంఘాన్ని ఇక్కడ నడిపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆయన అయితే లేరు, కానీ వారికి అనుచరులుగా వన్ ఆఫ్ the person మరి ఎఫ్సిఎస్ పీటర్ గారు అని చెప్పొచ్చు. అయితే ఎఫ్సిఎస్ పీటర్ గారు కొన్నేళ్లుగా కొన్ని దశాబ్దాలుగా ఈ సంఘానికి అంటే హెబ్రోన్ చర్చికి సంఘ పెద్దగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈయన మృతి చెందిన విషయం తెలిసి దేశంలో విదేశాల్లో కూడా ఉన్న వ్యక్తులు కూడా చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. రాజశేఖర్ అంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి వైఎస్ విజయమ్మ కూడా నిన్నటి దినమున ఇక్కడికి వచ్చేసి విచ్చేసి అలా పార్థివ దేహం దగ్గర ఆమె ప్రభువారికి ప్రార్థించి వెళ్లారు. అలాగనే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా వచ్చారు. ఇక్కడ వారి యొక్క అంకులైన ఎఫ్సిఎస్ పీటర్ గారి పార్థివ దేహాన్ని సందర్శించి వెళ్లారు. అలాగా ఎందరో మంది రాజకీయ ప్రముఖులు, అలాగనే క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ సమాజానికి సంబంధించిన పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి విచ్చేసి వెళ్లారు. వందలాది వేలాది మంది తరలి వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వివిధ రూపాల్లో వస్తా ఉన్నారు. సో వారిని మనం చూడొచ్చు కొద్దిసేపట్లో ఆ దృశ్యాలు.
దైవ సేవకులు వారితో కలిసి పనిచేసిన వారు ఉన్నారు. ఇక్కడ మెల్కిషెదెక్ గారు ఉన్నారు. మెల్కిషెదెక్ గారు, చెప్పండి, మీరు ఎలా చూడొచ్చు? సో ఇలా వందలాది మంది ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారంటే దీన్ని ఏమని చెప్పొచ్చు?
యాక్చువల్లీ హెబ్రోను అంటే ఇది ఒక పెద్ద సంస్థ. దైవజనుడు భక్త్ సింగ్ గారు పంజాబ్ రాష్ట్రం నుండి మరి విదేశాల్లో చదువు నిమిత్తమై వెళ్ళి అక్కడ రక్షించబడి ఈ యొక్క దేవుని పిలుపు మేరకు మెడ్రాసులో పరిచర్య ఆరంభించి తదుపరి దేవుని చిత్తానుసారంగా ఈ యొక్క భాగ్యనగరం అనగా హైదరాబాద్ సిటీకి రావటం జరిగింది. దైవజనుడు కేవలము దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడిన వాడే ప్రార్థనా పూర్వకంగా ఈ పరిచర్యను ప్రారంభించినాడు. ఈ పరిచర్య మరి శాఖోపశాఖలుగా అభివృద్ధి చెంది విస్తరించబడి ఈనాడు మరి తెలంగాణే కాదు, ఆంధ్రప్రదేశ్, పలు వివిధ రాష్ట్రాలు, ఇంకా విదేశాల్లో కూడా ఈ పరిచర్య అనేది వ్యాప్తి చెందుతూ వచ్చింది. ఈనాడు పాకిస్తాను, శ్రీలంక, అలాగనే మరి ఇంగ్లాండు, అమెరికా, పలు వివిధ ప్రాంతాల్లో కూడా ఈ పరిచర్య వ్యాప్తి చెందుతూ వచ్చింది. ఈ పరిచర్యలో అనేకులు మరి దైవ సేవకులు, మరి క్రోసీ గారు కావచ్చు, అలాగనే అబక్కు గారు కావచ్చు, అగస్టీన్ గారు కావచ్చు, మరి పిలుపు గారు కావచ్చు, జీటీ బెంజమిన్ గారు కావచ్చు, అలాగే ఈ మధ్య కాలంలో థియోడర్ గారు, ఎఫ్ఎస్ పీటర్ గారు, ఈ విధంగా వాళ్ళు కూడా దైవజనుడు భక్త్ సింగ్ గారి కాలం నుంచి ఉన్నారు, పరిచర్య చేస్తూ వచ్చినారు. వారు పిలుపుని మరి వాళ్ళ పిలుపు మేరకు ఈ లోకంను విడిచి వెళుతూ వచ్చినారు. నేటి సమాజానికి, నేటి మరి విశ్వాసులు, పరిశుద్ధులు, దైవ సేవకులకి మరి దైవ సంకల్పం చొప్పున మా సలహా ఏమిటంటే, అందరూ కలిసి పరిచర్య చేసుకోవటంలో ఎంతో సంతోషం ఉన్నది. అది దేవుని యొక్క ఆత్మానుసారంగా ఈ పరిచర్య జరగాలని మేము కోరుతుంటున్నాము. కనుక ఏక శరీరము, మరి ఏక సంఘము, ఏక శిరస్సు కింద ఈ పరిచర్య మరి అంతం వరకు, ప్రభు రాకట వరకు మరి కొనసాగించాలని మా యొక్క ఆశ ఉంటుంది. Thank you.
Thank you sir.
ఉన్నారు మరి మిత్రులు.